పార్టీ ఏ రాజకీయ పార్టీ కానీ, ఏ కుల సంఘాలు కానీ, ఏ బహుజన సంఘాలు కానీ తీసుకున్నప్పుడు కామ్రేడ్ వీరన్న పీడిఎస్గా ఉన్నప్పుడే దానికి మద్దతుగా కరపత్రం తీసి, పోస్టర్ తీసి అన్ని విధాలుగా సహకరించడం జరిగింది పాదయాత్రకు. అదేవిధంగా తర్వాత అది 30 సంవత్సరాల తర్వాత ఇప్పుడు వర్గీకరణకు నోచుకోవటం అనేది జరిగింది. కానీ ఇంకొక విషయం ఏంటంటే వీరన్న ఏదైతే కుల సంఘాలు పెట్టి ఇవాళ ఉదాహరణకు లంబాడి సంఘం, ఎల్హెచ్పిఎస్ సంఘాన్ని పెట్టి ఇవాళ మొత్తం మా జనాభాలో మా దామాష ప్రకారంగా మా తండలో మా రాజ్యం ఉండాలనే పద్ధతిలో కామ్రేడ్ మారోజు వీరన్న తీసుకురావడం అనేది నినాదం. అది ఇలా అన్ని గ్రామ పంచాయతీలుగా ఏర్పడటానికి ఉపయోగపడ్డ విషయం మన అందరూ కూడా తెలుసు. ఏ అస్తిత్వ ఉద్యమాలను చేయాలంటే ఆ అస్తిత్వ ఉద్యమాలని చాలా ఎగతాళి చేసిన చాలామంది ఆ తర్వాత అందరూ కూడా సానుకూలంగా వ్యవహరించారు. అది ఇలా ప్రత్యేక తెలంగాణ సాధించడం అనేది జరిగింది. అంటే ఈ మూడు విషయాలు కూడా కామ్రేడ్ మారోజు వీరన్న తీసుకొచ్చిన ఆలోచనలో పరిధిలో ఇలా తెలంగాణ సాధించడంలో కానీ, వర్గీకరణ సాధించడంలో కానీ, లేకపోతే మా తండాలో మా రాజ్యాన్ని సాధించడంలో కానీ ఈ మూడింట్లో కూడా ఇప్పుడు మనం సక్సెస్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంకా చాలా సామాజిక తెలంగాణ సాధించడం కోసం కానీ, ఐడెంటిటీ అలవెన్స్ ఉద్యమాలను బలోపేతం చేయడంలో కానీ, ఆత్మగౌరవ ఉద్యమాలు ఇంకా బలోపేతం చేయడంలో కానీ, సామాజిక న్యాయాన్ని అమలు చేయడంలో కానీ, మేము ఎంతమంది మాకు అంత మాట సాధించడం కోసం ఇంకా మనం సాధించాల్సిన అవసరం ఉంది. దానికోసం మనం అందరూ కూడా ఐక్యంగా ఉండటం కోసం అప్పటి నుండి వీరన్న ఏదైతే రాజకీయాల్ని చేపట్టిండో, ఏ రాజకీయాలైతే మన సిద్ధాంతాన్ని రాజకీయాల్ని మనకు అందించిండో, ఆ అందించే వెలుగులో ఇప్పటి వరకు మేము ఏదో ఒక మేరకైతే కొంచెం ఇప్పటికీ సాధు మాలయాత్ర అయితేంది, సంజీవు నేను ఒక అంటే బహుజన కమ్యూనిస్ట్ పార్టీగా మనం నడుస్తున్న క్రమంలో కూడా మిగతా సంఘాల యొక్క సహాయ సహకారాలతో ఇవాళ మొత్తం కూడా ఒక సాహిత్యాన్ని వీరన్న తీసుకొచ్చిన లైన్ని ఒక రికార్డు కూడా చేపట్టడం జరిగింది.
ఇప్పుడు దొరికింది. ఇంకో 2 గంటలు చేయొచ్చు.
అదేవిధంగా ఇవాళ ఇండియాలో ఏం చేయాలి రీపీట్ కావచ్చు, లేకపోతే కుల సంఘాల చరిత్ర, మా రోజుల్లో కుల సంఘాల చరిత్ర సంబంధించిన ఒక పుస్తకం సంబంధించింది కావచ్చు.
ఆ టెన్షన్లో ముందు కూర్చుంటే టెన్షన్లో అర్థం కాల, మళ్ళీ వెనక పోయి చేస్తే 2 అయింది. ఇప్పుడు ఇంకో 2 గంటల్లో మీటింగ్ జరిగినా ఏం కాదు.
అదేవిధంగా మనకు సైద్ధాంతికంగా అంతో ఇంతో తోడ్పాటు అందించిన ఊ సాంబశివరావు గురించి వాళ్ళ ఒక చరిత్ర గురించి కూడా అందించడంలో కానీ ఈ అన్ని విధాలుగా సహాయ సహకారాలు కూడా అందించడానికి చాలా అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. కాకపోతే ఈ సహకారం ఒక వెలుపల ఉండి జరుగుతున్నదైతే వాస్తవం. కాకపోతే ఎవరికి వాళ్ళకు ఈ యొక్క ఉద్యమాన్ని దీన్ని ముందుకు తీసుకుపోతారని ఇంకా ముందుగా ఒక నమ్మకం, విశ్వాసం ఇవన్నీ కూడా కలగాలంటే ఇటువంటి ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతున్న క్రమంలో కూడా మిగతా వాళ్ళందరూ కూడా కలిసి రావడానికి అవకాశం ఉంది. ఇవాళ ఇంతకు ముందు మాట్లాడిన చాలామంది మిత్రులు కూడా, కుల సంఘాల నాయకులు కూడా రేపు భవిష్యత్తులో కూడా ఈ యొక్క బహుజన మహాసభ తీసుకొచ్చే లైన్లో కూడా దీన్ని విస్తృతపరచడానికి కానీ, లేకపోతే ఒక సంఘం తీసుకొచ్చే లైన్లో కానీ మేమందరం కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నాం. కాబట్టి రేపు భవిష్యత్తులో కూడా ఈ ఉద్యమాల్ని బలోపేతం చేయడానికి కోసం, లేకపోతే మాల మాదిగల సమస్యల్ని పరిష్కరించడానికి ఒక శాస్త్రీయమైన హేతు పద్ధతిలో దీన్ని ముగింపు పరచడానికి కూడా మరి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, లేకపోతే అందరి మేధావుల దగ్గర కూడా మనం కూర్చోబెట్టి ఒకసారి మనం అందరితో కూడా రౌండ్ టేబుల్ సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసి అందరినీ ఒక వాళ్ళ యొక్క ఆలోచనల్ని దాని అందరినీ కూడా పరిగణలో తీసుకొని దీన్ని ఎట్లా తీసుకోగలిగితే బాగుంటుంది.
ఒక మూడు ఇంపార్టెంట్, అంటే ఎక్కువ కాదులే కానీ ఒక మూడు నాలుగు ఇంపార్టెంట్ మీటింగ్స్, 5-10 నిమిషాలు ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను, మిస్ కాకుండా.
ఈ ఒక జడ్జిమెంట్, ఒక ఒప్పందం అనే పద్ధతిలో గతంలో కూడా మారోజు వీరన్న మనకు ఒక చూపెట్టడం జరిగింది మార్గదర్శిగా.
లేకపోతే నాకు టెన్షన్లో దొరకవు.
ఆ మార్గదర్శి వెలుగులో మళ్ళీ ఇప్పుడు వీళ్ళందరినీ కూడా కూర్చోబెట్టడానికి అవకాశం ఉంది. ఆ పద్ధతిలో దానికోసం ఈ యొక్క ఇంత వయసులో కూడా ఈ రాజకీయాల్ని, ఈ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం బహుజన పొలిటికల్ సెంటర్ కూడా చాలా సహకరిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇంత వయసులో 87 సంవత్సరాల వయసులో కూడా వైకే గారు కూడా దీనికి బహుజన పొలిటికల్ సెంటర్ కానీ బహుజన కమ్యూనిస్ట్ పార్టీ ఒక ముందుగా వేయటానికి చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇటువంటి వాళ్ళు మీరందరూ కూడా అంటే ఒక్క రాష్ట్రం నుంచే కాదు, ఇలా తూర్పుగోదావరి నుంచి, గుంటూరు నుంచి, నెల్లూరు, ఈ ప్రకాశం జిల్లా, కర్నూలు, అదేవిధంగా తెలంగాణ జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ కూడా మన్ననలు అందిస్తున్నారు, వారి ఆలోచనని అందిస్తున్నారు, వారి సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. కాబట్టి వారందరికీ అంటే రేపు భవిష్యత్తులో కూడా ఇటువంటి ఉద్యమాన్ని బహుజన కమ్యూనిస్ట్ పార్టీ తీసుకునే ఉద్యమాల్లో కూడా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, చిన్న చిన్న విషయాలు ఏమైనా ఉంటే కూడా మనం ఒకరి మీద ఒకరి మీద నెట్టడం కాకుండా ఒకసారి మనం అన్ని మనసు విప్పి మాట్లాడుకుంటే సమస్యలు కూడా పరిష్కరించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. తప్పప్పులు ఉంటే మనం బేసీ రాకపోవాల్సిన అవసరం లేదు. అన్నిటి కూడా దాని తప్పప్పులు కూడా మనం చర్చించుకొని భవిష్యత్తులో ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి కోసం అందరూ కూడా ముందుకు రావాలని ఈ మాత్రం ఈ యొక్క బహుజన మహాసభ ఒక సదస్సుని మీరందరూ కూడా ముందుకు వచ్చి దీన్ని జయప్రదం చేసుకున్నందుకు.